నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏదేమైనా బీహార్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇజ్జత్ పోయిందబ్బా. ఎందుకు అనుకుంటున్నారా? ఎన్నికల షెడ్యూల్కి ముందు బీహార్ మొత్తం తిరిగిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు బీహార్ ఎన్నికల షెడ్యూల్ ప్రారంభమైంది. ఎన్నికల ప్రచారం ఉవ్వెత్తున జరుగుతోంది. ఈ సమయంలో ఎక్కడ కనిపించట్లే. బీహార్లో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం కోసం మస్తు నిధులు సమకూరుస్తున్నారని భావిస్తున్నప్పటికీ ఆయనను ఎన్నికల ప్రచారంలో పాల్గొనొద్దు అని పార్టీ అధిష్టానం స్పష్టంగా చెప్పినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆయన ప్రచారంలో పాల్గొంటే నష్టమే తప్ప పార్టీకి వచ్చే లాభమేం లేదనే అభిప్రాయానికి వచ్చిండ్రట పెద్దలు. అందుకే ఆయనను షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారం నుంచి తప్పించిండ్రట. తాజాగా ప్రచారం కోసం పార్టీ తరపున ఖరారు చేసిన స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో సీఎం రేవంత్ రెడ్డి పేరు చేర్చనే లేదు. మొత్తం 40 మందితో క్యాంపెయినర్ల జాబితా విడుదల చేయగా గిందులో తెలంగాణ నుంచి ఒక్కరు కూడా లేకపోవడం గమనార్హమే కాదు. ఇక తెలంగాణలోని కాంగ్రెస్ లీడర్ల మీద అధిష్టానానికి నమ్మకం లేదు అనేది క్లియర్ కట్గా కనిపిస్తుందంటారు. మొదట సీఎం రేవంత్ రెడ్డి పేరుతో పాటు స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఇద్దరు ముగ్గురు మంత్రుల పేర్లు కూడా ఉండొచ్చు అనుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గత నెలలో బీహార్లో మస్తు సార్లు పర్యటించి ఎన్నికల ప్రచారం కూడా చేసిండు. ఈ సందర్భంగా ఆయన గతంలో బీహార్ కూలీలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపినాయి. బీహార్ ప్రజల డిఎన్ఏలోనే కూలీ ఉంది అంటూ వ్యాఖ్యానించినట్లు తెలిసింది. బీహార్ ప్రజలు కూలీలు అనే అర్థం వచ్చేలా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడంపై ప్రముఖ రాజకీయ వ్యూహకర్త గదేనండి జన్ సురజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ తీవ్రంగా మండిపడ్డాడు. బీహార్ ప్రజలను కూలీలంటూ అవమానించిన రేవంత్ రెడ్డిని బీహార్ నుంచి తరిమి కొడతామని, తెలంగాణలోనూ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తామని తీవ్రంగా హెచ్చరించిండు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో కాంగ్రెస్కి ఇబ్బందికర పరిస్థితి వచ్చింది. ఈ వ్యాఖ్యలతో చాలా నష్టమే జరిగింది. ప్రజలు కాంగ్రెస్ని దోషిగా చూస్తున్నారని అక్కడి పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేసిండ్రు. ఇలాంటి పరిస్థితిలో మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి బీహార్కి వచ్చి ప్రచారం చేస్తే పార్టీకి మరింత నష్టమే తప్ప లాభమేముంది గనే ఆందోళనలో పార్టీ అధిష్టానం వచ్చేసిందట. గందుకే మళ్ళీ తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర నేతలు ఎవరొచ్చినా గదా పార్టీకి నష్టమే, వాళ్ళు రావడం వల్ల ఉన్న కొంప కూడా కొల్లేరవుతుందని భావించి ఏమాత్రం లాభం ఉండదని అధిష్టానం పెద్దలు స్పష్టతతో ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే సీఎం రేవంత్ రెడ్డిని స్టార్ క్యాంపెయినర్ల జాబితా నుంచి తప్పించినట్లు భావిస్తున్నారు. బీహార్తో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి బీహార్ని వదిలిపెట్టి జూబ్లీహిల్స్ ఎన్నికపై దృష్టి పెట్టాలని కాంగ్రెస్ అధిష్టానం ఆదేశించినట్లు సమాచారం. కాంగ్రెస్ అధిష్టానం జూబ్లీహిల్స్ ఎన్నికలపై అంతర్గత సర్వేలు చేయించగా ఈ సర్వేలన్నింటిలో కాంగ్రెస్ ఓడిపోతుందనే రిపోర్ట్ వచ్చిందట. దీంతో అప్రమత్తమైన అధిష్టానం ఇక్కడ నేతలను హెచ్చరించినట్లు విశ్వసనీయంగా తెలిసింది.
బీహార్ సంగతి తర్వాత, ముందు నీ రాష్ట్రంలో గదే తెలంగాణలో జరుగుతున్న ఉప ఎన్నిక జూబ్లీ హిల్స్ గాడ ఓడిపోకుండా చూసుకో అని హెచ్చరించినట్లు సమాచారం. మరి మీరేమంటారు? ఈ హెచ్చరికలు సమాచారాల మీద మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.